నారాయణ గారు Valmiki సేవా సంఘంలో ఉన్నప్పుడు ఆయనను ప్రోత్సహించి ఆయన ఎంపీపీగా పెబ్బేర్లో ఉన్నప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా చేసింది. మా ఇంజనీర్స్ చాలామంది ఉన్నారు పెబ్బేర్లో, కర్నూలుకు సంబంధించిన వాళ్ళు చాలామంది మేధావులు ఉన్నారు.
బయలుదేరుతుందా? ఫోన్ చేసి బయలుదేరుతుందా?
మనకన్నా రాయలసీమలో ఎక్కువ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఫోన్ చేసి
వాళ్ళందరూ కలిసి ఏదో ప్రపోజ్ సెంటర్లో ఉంటుంది ఇది ఆంధ్రప్రదేశ్కు, అప్పుడు ఈయన మధ్యలో ఎంపీపీ ఉన్నాడు, ఈయన సమన్వయం చేస్తాడని ఆయన చేసినాం.
పోతుందా?
ఆయన వెంబడి నేను ఇట్లా ఈయనలాగా యువకునిగా ఉన్నప్పటి నుంచి ఆయనతో పనిచేసిన.
అమ్మనాడు దింపుకుంటూ పోతానని చెప్పు, లేకుంటే
అంటే ఏదో సాధిస్తాడు మన వాల్మీకులకు ఎస్టీలో కలిపితే. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలిస్తే ఏం బెనిఫిట్సో నేను చెప్పేది.
ఏ కారు పోతుంది. దింపుకుంటూ పోతుంది.
పబ్లిసిటీ సెక్రటరీగా ఉన్నా Valmiki సంఘాల్లో. అయితే మనకు ఆ విషయాలన్నీ పరిజ్ఞానం ఉన్నాయి. ఈయన ఏదో సాధిస్తాడని అంటే తీరా ఏమైందంటే ఏండ్ల కొద్దీ గడుస్తున్నది కానీ వాళ్ళు సాధించింది లేదు, వాల్మీకుల కొరకు చేసింది కూడా ఏం లేదు. ఈరోజు మనం ఏంటంటే వీళ్ళ మీద అసహనం, అంటే ఆఖరి వీళ్ళు ఏం చేస్తలేరు బోయల కొరకు అని మేము ముందరికి వచ్చినాం. జనరల్గా మేము ముందరికి రావాల్సిన అవసరం కూడా ఆగత్యం లేదు. కానీ ఈరోజు ఏమైందంటే వీళ్ళు పరిస్థితి చూస్తుంటే వీళ్ళు మళ్ళీ కప్పదాటుడు, మళ్ళీ టైంపాసు ఆర్గనైజ్ చేయడం, మన శ్రమని మన డబ్బుల్ని అన్నీ వృధా చేస్తారు వీళ్ళు. మనం వీటికి రావాలంటే డబ్బులు పెట్టుకొని కదా, మన ఫోన్లు పెట్టుకొని అన్నీ వేస్టే కదా. కానీ దానికి ఒక సాధన ఏదైనా సాధించుకుంటే అది ఫలితం ఉంటుంది. ఏం సాధించకుండా ఎన్నేళ్ళు నువ్వు 10 ఏళ్ళు నీ ప్రభుత్వమే ఉన్నది, కాంగ్రెస్ ఈడ ఉన్నది, సెంట్రల్ ఉన్నది, నువ్వేం చేసినావు? ఏమీ చేయలేదు. ఇప్పటిదాకా చేసింది కూడా ఏం లేదు. మరి ఇప్పటికీ నువ్వు రారా నాయన జేఏసీలో పనిచేయంటే నేను ఐక్య Valmiki పోరాట కమిటీ ద్వారానే సాధిస్తా అంటే ఇది నవ్వాలనా ఏడవాలనా మాకే అర్థమవుతలేదు. అంటే మేము 20 ఏళ్ళ నుంచి నిన్ను ప్రోత్సహిస్తూ చేస్తే నువ్వు చేసింది ఏం లేదు.
ఫోన్ చేసి సురేంద్ర రమ్మంటాడా ఏంది?
పోనీ పోరాటమైనా చేసినావా ప్రభుత్వం మీద ఏదైనా ఎత్తుగడలు చేస్తూ పోరాటం చేసి మొత్తం మోబిలైజ్ చేసి ఓ 10,000 మందితోన చలో హైదరాబాద్ అని ముట్టడి చేసినావా?
వస్తే పోతే కానీ నేను నాకేం పోతా. అమ్మాయిని తీసుకుపోతాను.
ఏది లేదు.
ఫోన్ చేసి మాట్లాడు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో కమిటీ వేస్తే నువ్వు వచ్చి మాకు చేయి అంటే వాడు ఏమంటాడు, నువ్వేం పీకినవారా అంటాడు.
హైదరాబాద్ వస్తే పోతాను. వాడు వస్తాడు, నేను బయలుదేరుతాను.
సరే ఎగ్జాంపుల్ ఎవరన్నా అంటారు కదా, నువ్వేం చేసినావా నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నన్ను అడుగుతావా అంటాడు.
ఎమ్మటే
జేఏసీలో ఉంటే ఆ ప్రాబ్లం ఉండదు. జేఏసీ అంటే ఉమ్మడి అన్ని సంఘాలు కలిసి జేఏసీ. నేను జేఏసీ చైర్మన్ సార్ అనొచ్చు, జేఏసీ చైర్మన్ కాబట్టి మీ దగ్గరికి వచ్చినాం సార్ అంటాం. సరే చూస్తానులే అంటాడు. ఇష్టం ఉంటేనేమో సరే బాబు మేము చేయాలని అనుకుంటున్నాము, తీర్మానం చేసి పంపిస్తామని అంటారు.
ఏమన్నారు?
అంటే ఈ పద్ధతిలో మనం ఏమంటే ఎవరి మీద ఆధారపడం, ఏ సంఘం మీద ఆధారపడం, మనం ఏంటంటే ఇండివిజువల్గా ప్రతి ఒక్కరు ఏంటంటే మన పిల్లలు మన భవిష్యత్తు బాగుపడాలనేది మా ఆలోచన, మన జాతి బాగుపడాలి.
అవునవును.
నిన్న కూడా మేము ఒక పల్లెలకు పోయినాం, ఆ పల్లెలో సమస్య ఉంటే పోయి పరిష్కరించి అందరు కూర్చోబెట్టి, 100 మంది ఉండ్రి మనోళ్ళు, ఆ 100 మందిని కూర్చోబెట్టి పరిష్కరించి వాళ్ళు వివాదరహితమైన ప్లేస్ కాకుండా మంచి ప్లేస్ చూపించి అందరు చేయండి, మేము కూడా ఆదుకుంటాం, వస్తాం, మీకు కూడా చేయూతనిస్తామని వాళ్ళకి చెప్పినాం.
ఫోన్ అంటే పెట్టకూడదు అట్లే తిప్పుకుంటే మళ్ళీ ఆడ మీటింగ్ అయిపోతుంది. అట్లే సామాన్లు ఉండకూడదు.
కల్వరాల మనోళ్ళు వాట్సాప్లో పెట్టారు, మీరు కల్వరాల్లో పోయినాం మన వాల్మీకులు. ఆడ కొంతమంది ఈడ మొండి, వాడు ఎవడు ఆడ పెడతా అని ఎందుకు పెట్టకూడదు, ఆడ వివాదం చేస్తే కారణం కాదు. మనం ఏంటంటే శాంతియుతంగానే పోవాలి, ఒక ఆలోచన విధానం ఉండాలి, వాల్మీకులందరూ సంఘటితంగా ఉండాలి. సంఘటితంగా కాకుండా చెడగొట్టేటోళ్ళు కూడా ఉంటారు. అంటే మనము నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. అలాగనే మనం కూడా మంచితనంతోనే ముందరికి పోవాలనేది నా అభిలాష. మనం అందుకే ఉద్యోగులుగా ఈరోజు మేము ముందరికి వచ్చినాం.
పోతున్నారా?
వచ్చేసి ఈరోజు మా ఉద్దేశం ఏంటంటే ఎట్లన్నా చేసి కమిటీలు వేసుకొని మనం ఏంటంటే వీళ్ళు ఎలాగో నానుస్తారు, వీళ్ళు ఏ మార్కెట్ కమిటీ చైర్మన్ల కొరకు లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ల కొరకు, మాకేమో అట్లాంటి పదవులు అక్కర్లేదు, మాకు అసలు ఉద్దేశాలు కూడా లేవు.
వాళ్ళు ఎవరికి చెప్తా చెప్తా సార్ అన్న చేస్తే వస్తాడు.
మనం ఈడ ఏదో చేసి ఏదో అవుతాం అనేది కూడా లేదు.
సార్ అన్న వస్తాడు
మా boya సంఘాలను వాడుకోవడానికి మాకు సుతారం ఇష్టం లేదు.
వస్తాడు వస్తాడు.
మనదేంటంటే మన జాతి ప్రయోజనం కొరకు ఈ జాతికి మేలు చేయాలా, మనం పుడతాం సస్తాం. ఈ మధ్యలో ఏంటంటే మనం కూడా ఒక జాతి కొరకు ప్రయోజనం కొరకు ప్రయత్నం చేస్తే మనల్ని ఇంకా త్వరగా, ఇప్పుడు సారు బిడ్డ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పోయింది, అదే రిజర్వేషన్ వచ్చిందనుకో ఆమె 10 ఏళ్ళ లోపల ఎస్సీగా అవుతుంది ఆమె. అంటే ఏఐ నుంచే నేను చెప్తున్నా, అంటే ఉదాహరణ ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు చాలా లాభపడ్డారు. ఇప్పుడు ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, కలెక్టర్లు అయినరు. లంబడోళ్ళు 75లో వచ్చింది వాళ్ళకు ఎస్టీ జాబ్, అంతవరకు లేదు. మనం అంతకు ముందే ఉన్నాం, మనం 78 దాకా అచ్చంపేటలో ఉన్నాం. ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు ఇంతకు ముందే చెప్పారు. అంటే మనం గతంలో ఎస్టీలుగా ఉన్నాం, తీసేశారు. ఏంటంటే వీళ్ళకు రిజర్వేషన్లో లాభాలు పొందితే ఆఖరికి వీళ్ళు మన మాట వినరని రెడ్లు చేసిన మోసానికి మనం వెనుకబడ్డాం.
నమస్తే రామన్న, నేను విన్నా కదా ఫోను.
ఈరోజు మనం ఏమంటున్నాం, ఎవరితోనో మనకు వివాదం లేదు, ఎవరితోనో కూడా వివాదం లేదు.
నేను Valmiki రామన్న.
ఒకటే మన లక్ష్యం ఏంటంటే మనం ఎస్టీ జాబితాలో కలవడానికి ప్రయత్నం చేద్దామని.
నేను మెట్ట బజార్ రోడ్డు నుంచి మాట్లాడుతున్నా.
ఆ ప్రయత్నం ఏంటంటే పూర్తిగా మనం అంకితభావంతో పనిచేయాలా, సమిష్టిగా అందరు కలిసి రావాలా.
ఎక్కడ అన్న ఫోన్ చేస్తే ఫోన్ కానీ ఆ ఫోను
అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం.
నా ఫోను అదే బిఎస్ఎన్ఎల్ నెంబరు, అది
ఎన్ని రకాలుగా మేము కొన్ని పద్ధతులు కూడా మానుకొని మనం ఏం చేస్తున్నామంటే మాకు మస్కా కొట్టేది ఇష్టం ఉండదు సుతారము, అయినా ప్రభుత్వాన్ని అందరికీ విన్నవిస్తున్నాం.
ఫోన్ డిస్టర్బ్ ఉండే. ఎక్కడ అన్న ఇప్పుడు? హైదరాబాద్ అన్న, మేము హైదరాబాద్ వస్తాం అన్న. ఈ బిఎస్ఎన్ఎల్ దాని కొరకు
ఒకప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడు మాతోనే ఉన్న నిరంజన్ రెడ్డి గారు కానీ, తర్వాత జూపల్లి కానీ,
ఈ హాస్పిటల్ అదే హైదరాబాద్లో మీటింగ్ హైదరాబాద్ దాని కొరకు అందరికీ
అంటే ఎవరైనా కానీ వీళ్ళతోనూ మాకు సంబంధాలు బాగున్నాయి అంటే జేఏసీలో పనిచేసిన కాబట్టి సంబంధాలు, ఆ సంబంధాలతో మనం అడుగుతున్నాం.
అదే కవాడిగూడ ఎమ్మెల్యేస్ వాళ్ళు ఉంటారు కదా, డిప్యూటీ వీళ్ళు ఈరోజు హైదరాబాద్లో ఉన్నారు
మన మహబూబ్నగర్ జిల్లాలో
మీ హైదరాబాద్లో ఉన్న దాంట్లో కమిటీ అని
అత్యధికంగా మా వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళు బోయలు. మరి కాబట్టి ఆ బోయలు ఉన్నప్పుడు వాళ్ళ గురించి మనం అడగాల్సిన బాధ్యత వీళ్ళ మీదనే ఉంటుంది. అందుకే మనం ఇతర కేటీఆర్ లేకుంటే హరీష్ రావు ఇట్లా కాకుండా మనం ఏమంటున్నాం అంటే మీ పని మీరు మా బోయలకు ఏం చేస్తారో చెప్పండి, మా బోయలకు ఎస్టీ జాబితా కొరకు సీఎం గారు అపాయింట్మెంట్ అడగండి అని చెప్తున్నాం.
కనపడందా?
అలాగే మనం ఏమంటున్నామంటే ఈరోజు ఎస్టీ జాబితా కొరకు మీరు ప్రయత్నం చేయాలంటున్నాం. అలాగే Valmiki జయంతికి కూడా అంటే జీవో ఇస్తాను, ఇప్పిస్తాం మేము అని వీళ్ళు హామీ ఇచ్చారు. ఆ హామీ ఎంతవరకు ముందరికి వస్తుంది రాదు అనేది మనం ఏంటంటే ఈరోజు వచ్చినాం, మనం మీటింగ్ పెట్టుకుంటాం. ఈరోజు మీరు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నారు, మనం ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి ఈడ హైదరాబాద్లో ఉన్నారు, మన వాళ్ళు చాలామంది ఉన్నారు. అవసరం అనుకుంటే హైదరాబాద్లోనే ఒక 5-10 వేల మంది ఉన్నారనుకో మన వాళ్ళు, ఒక్కటేసారి చలో ఇమ్మీడియట్గా ముట్టడి అంటే మనం సెక్రటరేట్ ముట్టడి అంటే సెక్రటరేట్, అవసరమైతే మనం దీక్షలు కూర్చునేటప్పుడు దీక్షలు, ఆమర నిరాహార దీక్షలు, ఒత్తిడి పెంచాలంటే ఇట్లాంటివే ఉంటాయి కార్యక్రమాలు. తెలంగాణ ఉద్యమంలో ఈ పని చేసినాం మనం, కాబట్టి తెలంగాణ వచ్చింది. మనం కూడా ఏమంటే ముందు రిక్వెస్ట్గా పోతాం, ప్రభుత్వాన్ని విన్నవిస్తాం, విన్నపాలు చేస్తాం, అడుగుతాం, ఎక్కడికి వస్తే అక్కడ అడుగుతాం. ఆఖరికి వినకపోతే మాత్రం ఒత్తిడి పెంచుతాం. అది ఎందుకంటే మనం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచన్నా మన హక్కులను సాధించుకోవాలి. మనం ఇప్పుడేం కొత్తగా అడగట్లేదు, గతంలో ఉన్న ఎస్టీ జాబితాను పునరుద్ధరించమంటున్నాం. కావాలంటే మేము ఎవిడెన్స్తో సహా అన్ని ముందర పెట్టాలని మేము నిర్ణయించుకున్నాం. దాని కొరకు మనం ఒక కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీ చేస్తున్నది ప్రయత్నం. ఈ నెలాఖరికల్లా మనం మళ్ళీ ఇస్తాం అవన్నీ. కాబట్టి ప్రభుత్వ పరంగా మనం మనకు రావాల్సిన హక్కుల గురించి మనం అడుగుతాం, మనం ప్రభుత్వాన్ని ఒత్తిడి వేస్తాం, రిక్వెస్ట్ చేస్తాం, అన్ని రకాలుగా మన ప్రభుత్వంతోన సానుకూలంగా ప్రయత్నం చేస్తాం. సానుకూలంగా లేకపోతే ఒత్తిడి పెంచన్నా సాధించుకోవడానికి ముందరికి పోతాం. ఏ పదవులకు మనం ఆశించేది లేదు. మనం ఏంటంటే మన లక్ష్యం ఒకటే, మన లక్ష్యం ఏకైక లక్ష్యం ఎస్టీలో కలపడం. దాంతోన లబ్ధి చేకూరుతుంది అనేది మీకు అందరికీ తెలుసు. అన్ని రకాల వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది ఎస్టీ జాబితా అంటే. అంటే విద్యార్థులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఆఖరి కాంట్రాక్టర్లు కానీ, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్లో కానీ అన్ని రకాలుగా లబ్ధి చేకూరుతాయి. కాబట్టి మనకి ఏకైక ఎజెండా ఏంటంటే ఎస్టీ. దాని కొరకు మనం ఉమ్మడిగా ప్రయత్నం చేద్దాం. మనం సాధించలేనిది, మనకు రాంది మన పిల్లల కన్నా వస్తుంది భవిష్యత్తులో, మన వాళ్ళు తలుచుకుంటారు కదా. ఇందుట్లో మీరు కూడా భాగస్వామ్యం కావాలని, అంకితంగా పనిచేయాలని ఈ ఒక్కొక్కరు ఇక ముందు ఒక్కొక్కరు ఓ 10 మందికి సమానంగా మీరు ఎదగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చెప్పాలి మన కాన్సెప్ట్. మీరు ఏ పార్టీలోనే ఉండండి, ఏ సంఘంలోనే ఉండండి, కానీ మన లక్ష్యం ఒకటే, ఎస్టీ జాబితా కొరకు ఎవరినైనా నిలదీస్తాం, ఎవరినైనా అడుగుతాం అనేది పెట్టుకోవాలా. అట్లా పెట్టుకొని ముందరికి పోతే మనం కార్యక్రమం ఒక ఇప్పుడు 6 నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందా కాదు, ఎన్ని రోజులైనా మనం తప్పకుండా పోరాటం చేస్తామనేది ఒక చిత్తశుద్ధి ఉండాలి. నేను 5 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో పోరాడినా, ఏ ఒక్క రోజు కూడా మేము డిసప్పాయింట్ కాలేదు. ప్రతిరోజు ఆలోచనే, ప్రతిరోజు ఎప్పుడు ఎట్లా వస్తుంది, ఏం చేయాలా, ఎట్లా ముందరకు పోవాలనేదే మా ఆలోచన. కాబట్టి మనం అట్లనే మనం ఎస్టీ జాబితా కలిసేదాకా ఇది మనం ఐక్యంగానే పోరాటం చేయాలా, అందరినీ ఉమ్మడిగా కలుపుకోవాలా. గ్రేటర్ హైదరాబాద్లో ఇంకా చాలామంది మనకు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కలుపుకొని మనం సంఘాలు వేసుకోండి. జేఏసీలో ఏ సంఘంలోనైనా ఉండండి, జేఏసీలో పనిచేయాలని మనం పిలిపిద్దాం. ఆ విధంగా ముందరికి పోదామని మీకు అందరూ ఇప్పుడు ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చినాక వేసుకుందామా, మీరు మీ అభిప్రాయాలు కూడా షేర్ చేసుకుంటే మరి అంతలోగా కమిటీ వేసుకుందాం.
మాట్లాడు.